Guys, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. సో, అందరూ కూడా మా పాపని చాలా క్యూట్‌గా ఉందని చెప్పేసి అని కమెంట్స్ పెడుతూ ఉంటారు. అదే కాకుండా బయటకు ఎక్కడికి తీసుకెళ్ళినా కూడా పాపని చూసి బుగ్గ గిల్లని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. సో, నేను మా పాప కోసం డైలీ స్నానానికి ఏం యూస్ చేస్తానో చూపించబోతున్నాను. సో, సున్నిపిండి అండి. ఈ సున్నిపిండి యూస్ చేసామంటే skin అనేది చాలా గ్లోగా వస్తుందన్నమాట. అలాగే చాలా అట్రాక్టింగ్‌గా కూడా ఉంటారు. సో, అందుకోసం ముడి పెసలు ఉంటుంది కదండి, అలాగే అమ్ముతారు. ఆ ముడి పెసల్ని రెండు గ్లాసులు తీసుకోవాలి. అలాగే పెసరపప్పు కాలు గ్లాసు, పచ్చెనగపప్పు కాలు గ్లాసు, అలాగే బియ్యం కూడా కాలు గ్లాసు. అంటే ఈ మూడు కలిసి ముక్కాలు గ్లాస్ అవ్వాలన్నమాట. సో, ఇవండి మెజర్మెంట్స్. రెండు గ్లాసుల ముడి పెసలకి కాలు గ్లాస్ పెసరపప్పు, కాలు గ్లాస్ పచ్చెనగపప్పు, కాలు గ్లాస్ బియ్యం. ఇవన్నిటిని కలిసి ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. మనం ఏమి ఆరబెట్టాల్సిన పని అవంతా ఏమీ లేదు. జస్ట్ డైరెక్ట్గా అలాగే మనం పిండి ఆడిస్తాం కదా, అక్కడ వెళ్ళి సున్ని పిండికి అంటే చాలండి, చాలా స్మూత్గా ఆడిచేస్తారు. చిన్నపిల్లలకైతే చాలా స్మూత్గా ఉండాలి. మనం కూడా యూస్ చేయొచ్చండి ఇది. మనకైతే కొంచెం అలా బరకగా ఉన్నా చాలు. సో, మిషన్ నుంచి తెప్పించేసాను. చూసారు కదా, పిండంతా చాలా స్మూత్గా ఉంది. సో, ఇది తెప్పించిన వెంటనే బాగా ఆరబెట్టాలన్నమాట. ఆరబెట్టామంటే మనకు బూజు పట్టకుండా అలా ఉంటుంది. అంటే ఇది ఎన్ని మంత్స్ అయినా యూస్ చేయొచ్చండి, దీనికి ఎక్స్పైర్ అనేది ఉండదు. బట్ చెమ్మ తగలనివ్వకుండా చూసుకోవాలన్నమాట. సో, బాగా ఆరబెట్టిన తర్వాత దీన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో తీసుకోండి. ఏదైనా మూత బాగా టైట్గా క్లోజ్ చేసి బాక్స్లో తీసుకొని మనం ఎప్పుడు యూస్ చేస్తామో అప్పుడు కొంచెం కొంచెంగా ప్లేట్లో తీసుకుంటే చాలు. డైలీ స్నానం చేసేటప్పుడు ఫస్ట్ ఈ సున్నిపిండిని బాడీకి అంతా అప్లై చేసేసి మళ్ళీ నార్మల్గా మనం చేసేలాగా స్నానం చేపించేసామంటే అంతే అండి. లే లేడీస్కి అయితే ఎక్స్ట్రా పసుపు యాడ్ చేసుకోవచ్చు, జెంట్స్ అయితే పసుపు లేకుండా యూస్ చేయొచ్చు. చిన్నవాళ్ళే కాదు పెద్దవాళ్ళు ఎవరైనా సరే ఇది వేసుకున్నారంటే ఫేస్కి నిజంగా చాలా గ్లో వస్తుందండి. ఎప్పుడైనా కూడా నాకు పింపుల్స్ అలాంటివి వచ్చినప్పుడు కూడా నేను పాప సున్నిపిండి యూస్ చేస్తాను. అప్పుడు skin అయితే అసలు ఎంత అలాగే చాలా బ్రైట్గా ఉంటుంది. ఎప్పుడైనా ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా, ఏదైనా ఫోటోషూట్స్ ఉన్నా కూడా నేను మస్ట్గా యూస్ చేస్తానండి సున్నిపిండి. పిల్లలకి యూస్ చేస్తాను, అలాగే నేను కూడా యూస్ చేస్తాను. మీరు కూడా మీ పిల్లలకి సున్నిపిండి యూస్ చేసారా? కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.